హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. మేము బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, మనకి న్యూ ఇయర్ వస్తూనే పండగలు తీసుకొచ్చింది. సో పండగలు అంటే యాజ్ యూజువల్గా మనకి క్లీనింగ్ ఒకటి, షాపింగ్ ఒకటి, ట్రావెలింగ్ ఒకటి, ఇంకా పిండి వంటలు. సో వీటన్నిటిలో నుంచి మనము బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఎంత డబ్బులు మిగిలిపెట్టాము అంటే రెండు గ్రాములు, మూడు గ్రాములు, ఒక గ్రాము, కనీసము అర గ్రాము, కాని పక్షంలో వంద మిల్లీగ్రాముల బంగారమైన ఎలా కొనుక్కోవచ్చు, దానికోసం మనం పాటించాల్సినటువంటి చిన్నపాటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఏంటి. ప్రతి ఒక్కళ్ళు అండి, సంపాదన అవసరమే లేదు, మనం పెట్టేటువంటి ఖర్చుల్ని ఫిల్టర్ చేసి మిగిలిపెట్టిన డబ్బుతో బంగారం కొన్నాము అనుకోండి, ఆ కిక్కే వేరంటాను. సో నేనైతే ఫాలో అవుతున్నటువంటి ఈ మెథడ్స్ నేను మీతో షేర్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, మనం Money saving చేయాలా, ఉద్యోగం చేసే వాళ్ళైనా సంపాదించే వాళ్ళని కాకుండా సంపాదన ఉన్నా లేకపోయినా ఈ ఇయర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి నేను అంతో కొంత మనీ సేవ్ చేయాలా అనేటువంటి ప్రతి మహిళకి, మిడిల్ క్లాస్ కావచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ కావచ్చు, ఇన్కమ్ ఉన్ని లేకపోయినా వాళ్ళు రెండు రకాల మనీ సేవింగ్స్ మెథడ్స్ అయితే నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. అట్ the same time మనం సేవ్ చేసినటువంటి ఆ యొక్క మనీ సేవింగ్లో నుంచి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అలా సేవ్ చేసిన అమౌంట్లో నుంచి మనం gold coins ఎలా కొనుక్కోవచ్చు, ఈవెన్ gold coins కూడా ఈఎంఐ మెథడ్లో సేల్ చేసేటువంటి the best best ఆ యొక్క ఈఎంఐ సెల్లింగ్ gold coins గురించి అయితే ఇవాళ వీడియో షేర్ చేస్తున్నాను. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూసేసేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మనము క్లారిటీగా పండగ ఖర్చుల్లో నుంచి డబ్బులు మిగిలబెట్టి ఎన్ని గ్రాములు గోల్డ్ కొంటాము, ఇంకా మన సేవింగ్స్ ఏంటి, మనం ఈఎంఐలో గోల్డ్ ఎలా కొనాలా అన్నది ఇవాళ టాపిక్. వీడియోలోకైతే ఎంటర్ అయిపోదాం. వచ్చేసిందబ్బా.
మన మహిళలము పండగ నెలలో ఎలా ప్లాన్ చేసుకుంటే, ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యాము అంటే, కనీసం half gram, one gram, two grams, కనీసము హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ gold coins అన్న ఎలా ఈజీగా కొనేసుకోవచ్చు అన్నట్టు. ఇవాళ gold price twenty four carats ఏడు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఉంది. ట్వంటీ టూ కే వచ్చి ఏడు వేల రెండు వందల పదహైదు, ఎయిటీన్ క్యారెట్స్ ఐదు వేల తొమ్మిది వందల మూడు రూపాయలుగా ఉంది. ఇంకా సిల్వర్ అయితే యాజ్ యూజువల్గా వంద రూపాయలే ఉంది. సో మన న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోలో చెప్పాను, మళ్ళీ ఇంకోసారి రీకాల్ చేస్తున్నాను. మనం గోల్డ్ కొందాం అనుకోండామా, లేదా డబ్బు సేవ్ చేయాలనుకోండామా, లేదా మన ఇంటికి కావాల్సినటువంటి ఫర్నిచర్ ఏదైనా ఫ్రిడ్జ్, టీవీ, ఇంకా వాషింగ్ మిషను, డిష్ వాషరు, ఇది కాకుండా ట్రిప్స్ అన్నమాట, టెంపుల్ టూర్స్ కానీ ఇంకెక్కడన్నా వెళ్ళాలన్నా కానీ, విలేజెస్కి వెళ్ళాలన్నా, మన బంధువుల దగ్గరికి వెళ్ళాలన్నా ఇలా ట్రిప్స్ ప్లాన్ చేసుకొని, ఇంకా ఫ్యూచర్ సేవింగ్స్ పిల్లల కోసమని, మన రిటైర్మెంట్ ప్లాన్ కోసమని, ఇంకా ఎలాంటి అప్పులు ఏమన్నా ఉన్నాయా, వాటిని అప్పులు తీర్చేయాలనుకోండము. మన రెజల్యూషన్లో ఇవన్నీ మనకి భాగాలన్నమాట. సో మనము ఇక్కడ మనం ఒకటి బేరీజ్ చేసుకోవాలి. అదేంటంటే మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఆదాయానికి తగ్గట్టు బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా. ఆదాయము బడ్జెట్ ఉన్నిందంటే ఇంకా మన ఖర్చులు యాజ్ యూజువల్గా మెయిన్గా నేను నాలుగు రకాల ఖర్చుల్ని డివైడ్ చేశా. ఒకటి వచ్చి అవసరాలు, అవి గ్రోసరీస్ కావచ్చు, హోమ్ యూటెన్సిల్స్ కావచ్చు, రెంట్ కావచ్చు, కరెంట్ బిల్లు కావచ్చు, ఇవంతా అవసరాలు. ఇంకా అత్యవసరాలు అనమాట, హెల్త్ కోసం కావచ్చు, లేదంటే మన ఎమర్జెన్సీ ఫండ్ కోసం కావచ్చు, లేదంటే ఇంకేదన్నా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ తప్పకుండా అటెండ్ అవ్వాల్సిన వాటికి అత్యవసరాలు అనమాట. నెక్స్ట్ విలాసాలు, మూవీస్ చూడడం కానీ, బయటికి వెళ్ళడం కానీ, అవుటింగ్ వెళ్ళడం, బయట ఫుడ్ తినడము, ట్రావెల్స్ కోసమని, అంటే ట్రావెల్స్ అయినా కూడా కొన్ని విలాసాల కోసం చేసేటువంటి ట్రిప్స్ అనమాట. ఇంకా సేవింగ్స్ యాజ్ యూజువల్గా మన సేవింగ్స్ని నేను పైన చెప్పినట్టుగా డబ్బు రూపంలో, గోల్డ్ రూపంలో, ఇంకా ఎలా మన ఫ్యూచర్ పర్పస్ కోసము సెక్యూరిటీ ఉండేటువంటివి, కొంచెం రిస్క్ ఉండేటువంటివి, రిటర్న్స్ ఇచ్చేటువంటి సేవింగ్స్ ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఈ ఇయర్ రెజల్యూషన్లో first first twenty twenty five వస్తా వస్తా మనకి పండగలతోనే మొదలైంది కాబట్టి మన పండగల్లో ఎలాంటి ఖర్చులు ఉంటాయి, ఈ ఖర్చులోంచి ఎలా మిగిలిపెట్టచ్చు. ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చేది వచ్చి హౌస్ క్లీనింగ్ అనమాట. పండగ అంటే ఫస్ట్ ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకోవడం అంటే సామాన్లంతా కడిగించడం కానీ, పైన ఉండేటువంటి అటక మీద ఉండే సామాన్లు దించుకోవడం కానీ, వాటిని శుభ్రం చేసే క్రమంలో మనకి చాలా పనికిరాని ఐటమ్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఇరిగిపోయినటివి, నలిగిపోయినటివి, సిల్లు పట్టిపోయినటివి, మూతలు పోయినటివి, ఇట్లా కలర్లు పోయినటివి, ఇట్లాంటి పాత ఇరిగిపోయిన సామాన్లంతా ఉంటాయి కదా, వాటితో మళ్ళీ అయితే పైన కట్టేయడం కాకుండా వాటిని తీసుకెళ్ళి సేల్ చేసేయడం. ఇక్కడ మనకి మనీ వస్తుంది. సో మనకి ఈ యొక్క క్లీనింగ్ పనిలో మనకైతే మనీ వస్తుందన్నమాట. ఇంకా పెయింట్ చేయించాలా అంటే మనకి ఇప్పుడంటే పెద్ద సిమెంట్ ఇళ్ళు ఉన్నాయి కానీ ఒకప్పట్లో నేను చిన్నప్పుడు వచ్చి మట్టి ఇల్లులు ఉండేటివి అనమాట. ఇల్లు అలికేవాళ్ళు మట్టితో పూతలాగా వేసేవాళ్ళు, పొయ్యి గడ్డలు అనేటువంటి అంటే నిప్పులు పొయ్యి అంటే కైలు కట్టెల మీద పని ఇది చేసేవాళ్ళు కదా, పొయ్యి మంటేసేవాళ్ళు కదా, ఆ యొక్క పొయ్యిలు రెడీ చేయడం కానీ అవంతా మా అమ్మమ్మ చేసేది. అప్పట్లో వచ్చి కలర్లు వేసేవాళ్ళు. ఆ యొక్క రా ఇది రెడ్గా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, ఎర్రమట్టి, తెల్ల సున్నము, ఇవంతా ముగ్గుల్లాగా వేసి రెడీ చేసేటోళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చి పెయింట్స్, అవసరమైతే పెయింట్లు కూడా ఈ పండగలలోనే వేస్తారు, ఎందుకంటే బట్టలు పెట్టుకుంటాం కాబట్టి. సో ఇక్కడ మనకు పెయింట్ అవసరమా లేదా, ఎలాంటి పెయింట్స్ వాడాలా, అట్లాంటివి మనం ప్లాన్ చేసుకోవడం అనమాట. నెక్స్ట్ ఇందులో వచ్చి కొత్త ఐటమ్స్ ఏం యాడ్ చేస్తున్నాము, పాతవి ఏం తీసి పడేస్తున్నాము. మనం కొత్త ఐటమ్స్ను యాడ్ చేసే టైంలో మనం ఆల్రెడీ బడ్జెట్ వేసుకుంటాం కాబట్టి వాటిని తీస్తా, ఇక్కడ మనం కొత్త వాటి ప్లేస్లో పాతవి ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి సేల్ చేసుకోవడం. అది ఎక్కడ సేల్ చేసామంటే కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుందని చూసుకొని సేల్ చేసి వచ్చిన అమౌంట్ని మనం చేతపట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మన ఇన్కమ్ ఇది. నెక్స్ట్ పిండి వంటలు.
పండగ అంటే పిండి వంటలు మస్ట్ అండ్ should. మరి సంక్రాంతి వచ్చిందంటే అరిసెలు, మురుకులు, పప్పు బిళ్ళలు, ఒక్కటా రెండా చిన్న చితగా స్వీట్లు అయితే కాదు. నేను చిన్నప్పుడు మా ఇంట్లో వచ్చి అటకా ఉండేదన్నమాట. అటకా మీద వచ్చి పెద్ద పెద్ద బిందెల్లో రెడీ చేసి, మరి మా అమ్మ చెప్పేది వచ్చి నేతి అరిసెలు సూపర్గా ఉంటాయి మా అమ్మమ్మ వాళ్ళలో. మా ఇంట్లో వచ్చి ఆవులు ఉండేటివి, వాటి ద్వారా నెయ్యి తీసి మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి అటకా మీద ఉండేటివంట. సో మా అమ్మ అయితే కాల్స్ కూడా పెట్టేదన్నమాట నెయ్యిలో. మనం ఇప్పుడు క్యాలరీస్, కొలెస్ట్రాల్ అని భయపడుతున్నాం, కానీ అప్పట్లో మంచిగా తినేటోళ్ళు, మంచిగా పనిచేసేవాళ్ళు అనమాట. సో అలా రకరకాల స్వీట్లు ఇప్పుడు మనము బేకరీకి వెళ్ళిపోతున్నాము, లేదా మనము చేయించుకుంటున్నాము. అందరికీ స్వీట్లు చేసేది రాదు కదా. సో అందుకని స్వీట్స్ చేసే టైంలో మనకి ఎంత క్వాంటిటీ కావాలా, ఎంత క్వాలిటీ ఉండాలా, ఈ స్వీట్స్ మనం చేయించుకోవాలంటే మనిషిని బట్టి చేయించుకుంటే ఎంత మిగులుద్ది, ఇందులో ఎన్ని వెరైటీస్ కావాలా, ఎన్ని కావాలా అంటే దీన్ని మనం బడ్జెట్ ప్లాన్ చేసుకోలేదనుకోండి తడిసి మోపుడు అవుతుందన్నమాట. దీంట్లో ప్లాన్ చేసుకున్నా కూడా అంతో కొంత మిగిలిపెట్టిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఈ రెండిట్లో మిగిలేది పక్కన పెడితే షాపింగ్ అనమాట. ఈ షాపింగ్లో నిజం చెప్తున్నాను, మనం పోతాము ఈ షాపింగ్ సంక్రాంతి పండుగ షాపింగ్ కదా అంటే మామూలుగా ఇంట్లో పెద్దలకు బట్టలు పెట్టడం పక్కన పెడితే మనకి ఎప్పటిప్పటి నుంచో అంటే ఈవెన్ నేను కూడా చిన్నప్పుడు వచ్చి భోగి పండుగ రోజు ఒక డ్రెస్సు, సంక్రాంతికి ఒకటి, కనుమకు ఒకటి, ముక్కనుమకు ఒకటి, నాకు నాలుగు డ్రెస్సులు కావాలని గొడవేసేదాన్ని అనమాట. సో ఓకే, నాలుగు డ్రెస్సులు కొన్నా కూడా లైట్ వెయిట్, తక్కువ కాస్ట్ ఉండేటివి కొంటే ఇబ్బంది లేదు. అప్పట్లో వచ్చి పావడా జాకెట్లని, పరికిణీలని బాగా అంటే బట్టలకి సంక్రాంతికి ఇయర్లీ వన్సే కొనేవాళ్ళు. అప్పట్లో నాలుగు జతలు కొనడం అనేది పెద్ద సమస్య కానీ కానీ ఇప్పుడు తుమ్మినా దగ్గినా కొత్త బట్టలు కొంటూనే ఉన్నాం. సో ఆ టైంలో మనం బట్టల కోసం పెట్టినటువంటి బడ్జెట్లో ఎంత కుదిరితే అంత తగ్గించాలంటే మనం ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వచ్చి ఆఫర్లలో వస్తున్నాయి కదని హరీబరీగా వెళ్ళి ఆఫర్లు ఉండే డ్రెస్సెస్ కొనకపోవడం ఒకటి. రెండు వచ్చి హెవీ అంటే హెవీగా ఉండేటువంటి డ్రెస్సులు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకపోవడం రెండు. ఈ రెండిటి వల్ల మనం చాలా చాలా లాస్ అవుతాం. మనం చెక్ చేసుకొని ఓపిక్గా చూసుకొని వీలైతే పండక్కి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా కొనుక్కోవడం కానీ, లేదా మనకి లైట్ వెయిట్ ప్రిఫర్ చేసుకొని ఈవెన్ ఆన్లైన్లో కూడా కొంచెం కాస్ట్ తక్కువగా వచ్చేటువంటి బట్టలు ఉన్నాయి, వాటి రేటింగ్ అవంతా చూసుకొని తక్కువ బడ్జెట్ బట్టల కోసం పెట్టాము అంటే ఈ మూడిట్లోనే మెయిన్గా ఈ మూడిట్లోనే మనం మ్యాక్సిమం మిగిలి పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడే నేను చెప్పాను హాఫ్ గ్రామ్ కావచ్చు, వన్ గ్రామ్ కావచ్చు, టూ గ్రామ్ కావచ్చు, డిపెండింగ్ అపాన్ వాళ్ళ ఇన్కము, వాళ్ళ బడ్జెట్, వాళ్ళ ప్లానింగ్ బట్టించి కనీసము ఒక ఏడు వందల ఇరవై రూపాయలు మిగిలిన హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అంటాను నేను. సో ఈ మూడిటివి తప్పదు, ఖచ్చితంగా కొంటాము. అంత మిగులుతుందో మిగులుతో తగ్గ పెడితే ట్రావెలింగ్స్కి ఎక్కువ ఖర్చు పెడతాము. ఎందుకోసం అంటే విలేజెస్కి వస్తూ ఉంటాం మనము. సో విలేజ్కి వచ్చే క్రమంలో ముందుగా మనం బుక్ చేసుకోలేదు అనుకోండి, సిటీల్లో పనిచేసే వాళ్ళు, ఇట్లా వర్క్ చేసేవాళ్ళు మనం విలేజ్కి రావటానికి ఈ యొక్క ట్రావెలింగ్ టికెట్స్ బాగా కాస్ట్ పెరిగిపోతాయి. మనకి వచ్చేదానికి చాలా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. టికెట్లు డబుల్ రేటు, త్రిబుల్ రేటు పెట్టి కొనుక్కొని రావాల్సి వస్తుంది. సో మనం ప్లాన్ ఉంది వెళ్ళాలనుకున్నాము అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మనం టికెట్స్ బుక్ చేసుకోవాలా. ఇన్ కేస్ మనము ఎక్కడైనా ట్రావెల్స్కి వెళ్ళాలన్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎవ్రీ ఇయర్ షిరిడీకి వెళ్తాం అనమాట. ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళాలంటే at least three months before మనం టికెట్ బుక్ చేసుకున్నాము అంటే చాలా అంటే చాలా తక్కువ cost, around six hundred and fifty నుంచి సెవెన్ ట్వంటీ లోపలే మనం డైరెక్ట్గా మా ఊరు నుంచి షిరిడీకి వెళ్ళొచ్చు. లేదు రోజులు పెరిగే కొంది దగ్గరకు వచ్చే లోపల మనకి సీట్ రిజర్వేషన్ దొరకకపోగా మనం కాస్ట్ కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అందుకోసమని మనం ట్రావెలింగ్ వెళ్ళాలనుకున్నప్పుడు బిఫోర్ కానీ మనం బుక్ చేసుకున్నాము అంటే ఇక్కడ అమౌంట్ని లాస్ అవ్వమన్నమాట. ఈ అమౌంట్ ద్వారా కూడా మనం మిగిలి పెట్టుకొని ఈ ఫెస్టివల్లో మనమైతే గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు అంటాను. సో ఇదండి మన పండగ ఫెస్టివల్కి మనము బడ్జెట్ ఇలా అంటే ఎందులో ఎందులో ఎంత మిగులుతుందో నేను ఎగ్జాక్ట్గా చెప్పలేదు. ఎందుకంటే మనం పెట్టేటువంటి ఖర్చు ఏంది, మన షాపింగ్ ఏంది, మన అవసరాలు ఏంది, మన అత్యవసరాలు ఏంది, మన నెససరీ ఏముంది, ఎంత స్వీట్ తీసుకోవాలా, ఎంత కొనుక్కోవాలా, అసలు స్వీట్ అవసరమా లేదా, హాట్ అవసరమా లేదా, ఎన్ని రకాల స్వీట్లు కొనాలా, ఎన్ని రకాల హాట్లు కొనాలా, ఇవంతా మనకి ఈ పండగ ఖర్చుల కోసమని ఒక బడ్జెట్ ప్లాన్ చేసి పక్కన పెట్టుంటాం అనమాట. ఏదర్ మనం సంపాదించిన దాంట్లో కావచ్చు, కొంతమంది అప్పు చేసైనా కూడా పండగకి అయితే ఇది చేస్తారనమాట. సో ఇలా ప్లాన్ చేసినప్పుడు మనం మన దగ్గర ఉండేటువంటి డబ్బుల్లో ఎంత కుదిరితే అంత తక్కువ ఖర్చు పెట్టి మిగిలిన డబ్బులతో మనం ఒక ఐటెం కొనుక్కోవడం అనేది ఇక్కడ ఒక టార్గెట్. నేను గోల్డ్ అని చెప్పా, మీరు గోల్డ్ కాకుండా ఇంకేదైనా పనికొచ్చేది అసెట్ కొనండి. అంటే మనం కొనేటువంటి వస్తువు వల్ల మనము ఆ యొక్క ఆదాయాన్ని పొందాలన్నమాట. మనం కొనేటువంటి వస్తువు వల్ల లాసెస్ అనేది వచ్చింది అనుకోండి, అది ఆదాయానికి సంబంధించింది కాదు, నష్టం ప్రకారమే వస్తుంది. ఇక్కడ పిండి వంటలకి, బట్టలకి ట్రావెలింగ్ పెట్టింది ఎంత అయితే గోడగొట్టిన సున్నమో, ఇక్కడ మనం కొనాల్సినటువంటి దాచిపెట్టిన డబ్బులతో కొనే వస్తువు కూడా మనకి ఆదాయం తెచ్చిపెట్టేటువంటి వస్తువు కొంటేనే మనం లాభపడిన వాళ్ళం అవుతాం. సో ఇంకా మనం పండగ కోసం మన యొక్క ఖర్చులోంచి మిగిలిపెట్టి ఎంత కొన్నా సో మనం కొన్నామని ఒక ఆనందం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్నటువంటి ఐటెం ఏదైనా కూడా రోజులు గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది దాని వాల్యూ పెరుగుద్ది. అందుకని నేను గోల్డ్ కాయిన్ ప్రిఫర్ చేశా. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావచ్చు, హాఫ్ గ్రాము, కాల్ గ్రాము, వన్ వన్ గ్రాము, two gram. కొంచెం బాగా బడ్జెట్ కంట్రోల్ చేసే వాళ్ళకి ఐదు గ్రాములు కూడా కొనుక్కోవచ్చు అండి. లేదంటే ముక్కాలు సవర, అర సవర కూడా కొని ఆర్నమెంట్గా కూడా కొనేసుకోవచ్చు అనమాట. ఇదండి మన యొక్క పండగ బడ్జెట్ ప్లాను. ఇంకా నేను Money saving రకాలు చెప్తాను అన్నాను కదా. సో మనం Money saving రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి వచ్చి మన చేతిలో ఎంత డబ్బు మిగిలితే అది మనకి మనసు కనిపిస్తుంది అనమాట. ఈరోజు నాకు ఒక వంద రూపాయల ఆదాయం వచ్చింది, ఈ వంద రూపాయల్లోంచి నా ఖర్చులు ఒక ఎనభై రూపాయలు ఉంటాయి.
ఇరవై రూపాయలు మిగిలింది, దీన్ని తీసుకెళ్ళి నేను సేవింగ్స్లో వేస్తా. మరుసటి రోజు ఒక రెండు వందలు వచ్చింది, దాని తగ్గట్టు ఖర్చులు ఉన్నాయి. సో అప్పుడు ఆ రోజు నాకు అసలు డబ్బులు వేయాలనిపించలే, ఆ రోజు వేయను. మరుసటి రోజు ఒక డెబ్బై రూపాయలే వచ్చింది, కానీ ఆ రోజు నాకు ఖర్చులు లేవు. ఆ రోజు మొత్తము ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు చేతిలో పెట్టుకుని రిమైనింగ్ యాభై రూపాయలు ఎత్తి సేవింగ్స్లో వేస్తా. ఆ వచ్చేటువంటి సేవింగ్ ఓవరాల్గా వన్ మంత్కో టూ మంత్కో త్రీ మంత్కో ఎంత అమౌంట్ వస్తుంది నేను లెక్క లేకుండా వేస్తున్నాను కాబట్టి ఈ వచ్చినటువంటి అమౌంట్ చేతికి వచ్చేదాకా మనకు తెలియదు అనమాట ఇంత అమౌంట్ సేవ్ చేస్తున్నాము అని. ఇది ఒక మెథడ్. ఇది వచ్చి రెగ్యులర్ ఇన్కమ్ లేని వాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్, ఈవెన్ ఇట్లా మనకి రెగ్యులర్ సంపాదన రాదనమాట. ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదు. అట్లాంటి వాళ్ళు, నెక్స్ట్ పిల్లలు ఉండేవాళ్ళు కానీ, మన ఖర్చులు ఎక్కువ ఉన్నాయి అనుకునే వాళ్ళు కూడా చేసేటువంటి సేవింగు ఇది. ఎగ్జాక్ట్గా ఎంత ఫిగర్ చేయాలి, ఎంత అమౌంట్ చేయాలనేది రూల్ అయితే లేదు, కానీ సేవింగ్ అనేది ఒకటి అలవాటు అవ్వాలనే ఉద్దేశంతో చేసేటువంటి saving method first method. Number two వచ్చి మనం ఒక రూల్ పెట్టుకుంటాం, నేను రోజుకు రూపాయే సేవ్ చేస్తా, రోజుకు రెండు రూపాయలు, రోజుకు ఐదు రూపాయలు, రోజుకు పది రూపాయలు, రోజుకి ఇరవై రూపాయలు కానీ, ముప్పై కానీ, యాభై కానీ, వంద కానీ, లేదా ఐదు వందల రూపాయలైనా కూడా నా యొక్క ఇన్కమ్ సోర్స్ ప్రకారం నేను ఒక పద్ధతి ప్రకారం సేవింగ్ చేస్తా. నాకు వన్ మంత్కి ఒక రెండు వేలు కావాలనో, మూడు వేలు కావాలనో, నాలుగు వేలు కావాలనో, ఒక త్రీ మంత్స్కి ఒక ట్వెల్వ్ థౌజండ్ కావాలను, లేదంటే ఒక త్రీ మంత్స్కి ఒక టెన్ థౌజండ్ కావాలను, ఇట్లా బడ్జెట్ కోసమని నేను ఇలా ప్లాన్ చేసుకొని సేవింగ్స్ చేస్తా. ఇది సెకండ్ మెథడ్ అనమాట. దీనికోసము నా ఇన్కము నాకు ఇంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది, రోజుకి ఇరవై రూపాయలు దాచి పెట్టగలుగుతాను, రోజుకి ముప్పై దాయగలుగుతా, రోజుకి యాభై రూపాయలు దాయగలుగుతా, రోజుకి ఇరవై రూపాయలు అయితే నెలకు ఆరు వందలు అవుతుంది, ముప్పై అయితే తొమ్మిది వందలు అవుతుంది, యాభై అయితే పదిహేను వందలు అవుతుంది. అదే వంద రూపాయలు అనుకోండి మూడు వేలు అవుతుంది. సో నెలకి. సో ఇలా నేను ఇంత అమౌంట్ సేవ్ చేయగలుగుతాను అనుకునే వాళ్ళు ఆ బడ్జెట్ ప్రకారం సేవ్ చేసుకోండి. సో ఇలా సేవ్ అయిన అమౌంట్ని మనకి ఒక పద్ధతి ప్రకారం చేస్తాం కదా, ఇంత అమౌంట్ అని ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ఈ వచ్చినటువంటి అమౌంట్తో మనకి వెయ్యి రూపాయలు వస్తుందా, రెండు వేలు వస్తుందా, పదిహేను వందలు వస్తుందా, ఇంత అమౌంట్తో మనము గోల్డ్ ఈఎంఐ రూపంలో కొనుక్కోవచ్చు. అది ముత్తూట్ ఫైనాన్స్లో ఈఎంఐ గోల్డ్ అనేసి three months scheme, six months scheme, nine months scheme అయితే ఉందన్నమాట. మనము గోల్డ్ని లాక్ చేసుకొని వన్ గ్రామా, టూ గ్రామ్సా, ఫైవ్ గ్రామ్సా, వన్ గ్రామ్ నుంచే ఉందండి ఇక్కడ. సో మనం లాక్ చేసుకొని ఇన్స్టాల్మెంట్స్ కట్టడం. ఫస్ట్ మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టాము, సెకండ్ మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టాము, థర్డ్ మంత్ వచ్చి త్రీ మంత్స్ స్కీమ్ అనుకోండి, రిమైనింగ్ వన్ గ్రామ్ కోసం అనుకున్నాం కదా. ఇంకా మనకి గోల్డ్ ఈరోజు ఏడు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఉంది కదా, ఇక్కడ మనం మూడు వేలు పోయింది కాబట్టి ఇంకా నాలుగు వేల రెండు వందల పదిహేను రూపాయలు థర్డ్ మంత్ క్లియర్ చేసుకోవచ్చు. నేను త్రీ మంత్స్ కాదు సిక్స్ మంత్స్ కడతానంటే ఇలా పదిహేను వందలు పదిహేను వందలు ఆరు నెలలు కట్టుకోవచ్చు అనమాట. నైన్ మంత్స్ కడతానన్నా కట్టేసి మనం గోల్డ్ కాయిన్ని తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావచ్చా, ట్వంటీ టూ క్యారెట్స్ కావచ్చు, ఈవెన్ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉందన్నమాట. సో నేను గోల్డ్ ఇట్లా రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ మారిపోతూ ఉంది కదా. సో నేను త్రీ మంత్స్ అనుకోండి తక్కువే పెరుగుద్ది, సిక్స్ మంత్స్ అనుకోండి ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది, నైన్ మంత్స్ అంటే ఎక్కువ పెరుగుతుంది. గోల్డ్ స్కీమ్స్లో కట్టడం వల్ల లెవెన్ మంత్స్ తర్వాత వాడు ఏదైనా బోన్స్ ఇచ్చినా, ఫ్లెక్సీ గోల్డ్ ఇచ్చినా లెవెన్ మంత్స్ తర్వాత కొనేటప్పుడు గోల్డ్ ప్రైస్ బాగా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి నేను ఎలా ప్లాన్ చేసుకొని gold coins కొని పెట్టుకుంటాను, లేదా నేను గోల్డ్ కాయిన్సే కొనాలని ప్లాన్ ఉంది, నెల నెల ఇంతే సేవ్ చేయగలుగుతాను, మూడు నెలలు సేవ్ చేసి ఒక్కసారి పోయి కొన్నప్పుడు గోల్డ్ ప్రైస్ ఏమైనా మారిపోతుందేమో అనుకునే వాళ్ళు కూడా ఇలా ఈఎంఐ మెథడ్లో gold coins కొనుక్కోవడం ఒక బెస్ట్ ఆప్షన్ కింద ఉందండి. సో మీకు ఇంకా క్లారిటీ వీడియో కావాలంటే మన పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లయితే క్లియర్ వీడియో అయితే చేస్తున్నాను, ఒకసారి లుక్ వేసేసిండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో మన పండగ ఖర్చుల్లోంచి కనీసము ఒక గ్రామ్ అర గ్రామ్ అని కాకుండా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ అని మనం కొని పెట్టాము అంటే మన ఖర్చుల్లో నుంచి మిగిలిపెట్టో లేదా మన ఖర్చుల నుంచి మనం ఆదాయాన్ని పొందిన వాళ్ళం అవుతాము. ఈ ఇయర్ సేవ్ చేసినటువంటి ఒక గ్రాము రెండు గ్రాములు నెక్స్ట్ ఇయర్కంతా మన కనీసము మనం కొన్నదానికన్నా ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల ఆదాయాన్ని అయితే మనకి తెచ్చిపెడుతుంది. మన అత్యవసరాల్లోనూ లేదా పెద్ద నగ చేయించుకోవాలన్నా కూడా మనకి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు న్యూ ఇయర్ రెజల్యూషన్లో ఎంతో కొంత సేవింగ్స్ అయితే చేయాలని, నెక్స్ట్ మన అప్పులన్నీ క్లియర్ చేసుకోవడం కోసమని ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకొని అప్పుల్ని ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.